ఈ సంపద సృష్టిలో మేం చూసిండే సంపద సృష్టి ఏంటంటే సమాజంలో సంపద సృష్టి పెరిగితే ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది మరి వాళ్ళ సంపద సృష్టి ఏంటంటే అధ్యక్ష వాళ్ళు మద్యం ఆదాయాన్ని డైవర్ట్ చేశారు వాళ్ళ ప్యాలెస్ లో సంపద పెరుచుకోవడం చూశారు వాళ్ళ ఎస్టేట్లలో సంపద పెంచుకోవడం చూశారు ఇవాళ ప్యాలెస్లు ఎస్టేట్లు కళ్ల ముందు కనపడతా ఉన్నాయి అధ్యక్ష వాళ్ళ సంపద ఎట్లా పెరిగిందో మనం కళ్ల ముందు చూస్తున్నాం మద్యం ఆదాయం పక్కకు మరలింది వాస్తవం కాదా అధ్యక్ష ఇసుక ఆదాయం పక్కకు పోయింది వాస్తవం కాదా మైనింగ్ ఆదాయం పక్కకు పోయింది ఆదాయం కదా మేమేమో రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వానికి ఇవాళ ఆదాయం పెంచుతున్నాం మీరు ఈ సంవత్సరం చూడండి అధ్యక్ష ఒక్క ఎక్సైజ్ శాఖలోనే ఎంత ఆదాయం పెరుగుతుందో మీరు చూడండి అధ్యక్ష ఇది ఏది రాష్ట్ర రాత్రికి రాత్రి రాష్ట్రంలో ఎక్కువ మంది తాగలేదు అధ్యక్ష ఇంకా తక్కువే తాగుంటారు కానీ ఆదాయం ఇది ఈ రోజు పక్కకు పోయింది ఇవాళ రాష్ట్ర ఖజానా వస్తుంది మేము అవలంబిస్తున్నటువంటి పాలసీన వల్ల నేను అదే చెప్పాను అధ్యక్ష మా సంపద సృష్టి వేరు వాళ్ళ సంపద సృష్టి వేరు బోత్ ఆర్ నాట్ సేమ్ మా బాలయ్య గారి భాషలో చెప్పాలంటే బోత్ ఆర్ నాట్ సేమ్ అధ్యక్ష మా సంపద సృష్టి సమాజం కోసం ప్రజల కోసం వాళ్ళ సంపద సృష్టి కుటుంబం కోసం ప్యాలెస్ల కోసం ఎస్టేట్ల కోసం అధ్యక్ష